ఆపరేషన్ లేకుండా మోకాలు మరియు నడునొప్పులకు అత్యాధునిక చికిత్స, చిన్న ఇంజెక్షన్తో పరిష్కారం. Elite Spine and Pain Management.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు career coach and psychologist doctor Prathima Krovidi గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మేడం, ఏ ఎగ్జామ్ అయినా రిజల్ట్స్ వచ్చిన తర్వాత మెయిన్ ఏంటి అంటే ఎక్కువగా సూసైడ్స్ అనేవి చూస్తూ ఉన్నాం అండి. టెన్త్ రిజల్ట్స్ వచ్చినా, ఇంటర్ రిజల్ట్స్ వచ్చినా, నీట్ రిజల్ట్స్ వచ్చినా, ఏ వచ్చినా ఇది కామన్గా చూస్తూ ఉన్నాం కదా. సో ఈ విషయంలో పేరెంట్స్ సైకాలజీ ఎలా మారాలి, పిల్లల సైకాలజీ ఎలా మారాలి, టీచర్స్ ఎలా హ్యాండిల్ చేయాలంటారండి? యాజ్ ఎ సైకాలజిస్ట్గా మీరు ఏం చెప్తారు? ఒకప్పుడు చూసినట్లయితే ఏదో సినిమా ఏదో సినిమాలో ఒక సాంగ్ ఉంది చూసారా, ఉందిగా సెప్టెంబర్ మార్చి పైన అన్నట్టు, ఇప్పుడు పోతే ఏముందిలే సెప్టెంబర్లో రాసుకోవచ్చు అన్నట్టు లైటర్ వింగ్లో తీసుకునేవాళ్ళం. ఇప్పుడు ఎందుకు పిల్లలు అంత ప్రెషర్ తీసుకుంటున్నారు? ఇది పేరెంట్స్ ఇచ్చే ప్రెషరా, లేకపోతే సోషల్ ప్రెషరా, లేకపోతే పిల్లలే ప్రెషర్ ఫీల్ అవుతూ ఉన్నారా?
మంచి క్వశ్చన్ వేశారు. యాక్చువల్లీ ఇది నీడ్ ఆఫ్ అన్ అవర్ అని చెప్పాలి. Because ఈ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయి, టెన్త్ రిజల్ట్స్ తర్వాత ఇప్పుడు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వస్తాయి. సో దాన్ని ఒక ప్రెస్టేజ్ కింద వాళ్ళు తీసుకుంటున్నారు. అండ్ టు బి ఫ్రాంక్, చాలామంది స్టూడెంట్స్ వీటికి స్ట్రగుల్ కూడా అలాగే అవుతున్నారు. సో they ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా పేరెంట్స్ని కూడా, సిక్స్త్ గ్రేడ్ సెవెంత్ గ్రేడ్ నుంచి వాళ్ళకి అలా నూరిపోయడం, నువ్వు ఐఐటి, నువ్వు ఐఐటి, నువ్వు ఐఐటి, లేకపోతే నువ్వు డాక్టరు అని.
చాలా
సో దీని మూలాన ఏంటంటే మానసికంగా పిల్లలు లైక్ ఇది చెయ్యకపోతే నా జీవితం వేస్ట్, ఇంకా అలాంటి ఆలోచనలోకి వెళ్ళిపోయి, అండ్ ఇదేంటంటే ఇది రాకపోతే ఇంకా నాకు నా లైఫే వేస్ట్, నా పేరెంట్స్కి నేను నా ఫేస్ చూపించుకోలేను, లేకపోతే కాన్స్టెంట్ కంపారిజన్ ఉంటాయి, వాడికి వచ్చింది వీడికి వచ్చింది, మన ఇంటి అండ్ ఫ్రెండ్స్తో కంపేర్ చేస్తే ఎగ్జాక్ట్లీ.
కజిన్స్తో కంపేర్ చేస్తారు, ఫ్రెండ్స్తో కంపేర్ చేస్తారు.
అండ్ then family తరతరాలుగా ఇప్పుడు ప్రాపర్టీస్ ఎలా పంచి పెడుతున్నామో, ఇది ముందటి నుంచి ఇదిగో నీ తాత చేశారు, ఇది మీ నాన్న చేశారు, ఈరోజు నేను ఐఐటి, ఇప్పుడు నువ్వు కూడా అవ్వాలి అన్న కాన్స్టెంట్ ప్రెషర్ పెడతారు చూడండి. అది చాలా వర్స్ట్ పార్ట్ పేరెంట్స్ దగ్గర ఉన్నది. సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి we're just try trying to train, నువ్వు ఏమవుతావురా, నువ్వు ఏమవుతావురా. సో జోక్గానే అంటాం కానీ ఇంకా వాళ్ళకి అసలు ఆ అవగాహన అనేది ఉండదు. అందుకని ఇవన్నీ ప్రెషర్ తీసుకొని maybe they are facing it. And నేను కాన్స్టెంట్గా ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతాను, ఈ పిల్లల్ని అడుగుతున్నాను, వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారని కాదు, వాళ్ళకి యాక్చువల్గా ఏమనిపిస్తుంది ఈ కోర్సెస్ అంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంటర్మీడియట్ తీసుకుందాము. ఇంటర్మీడియట్లో ఫెయిల్ అవ్వగానే చాలామంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫెయిల్ అవ్వడం కాదు, మంచి మార్కులు వచ్చినా నేను ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదు, ఇంకా నా నేను చదివే ప్రయోజనం ఎంత హార్డ్ వర్క్ ఇచ్చినా నాకు ప్రయోజనం లేదు అని అని సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు, రైట్?
అవునండి.
సో ఇది ఆలోచిస్తే ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ మీరు ఎడ్యుకేషన్ చేశారు, టెన్త్ వరకు బాగా స్కోర్ చేసుకున్నారు, చేశారు, పాస్ అయ్యారు. ఇంటర్మీడియట్లో ఏదో తప్పు దారి పట్టారో లేకపోతే ఏదో రిజల్ట్ రాలేదో ప్రాపర్గా, లేదంటే ఫెయిల్ అయ్యారు.
హ్మ్.
సో ఈ ఫోర్టీన్ ఇయర్స్ చదివింది వృధానేనా? అంటే అంటే దీనికి అసలు వాల్యూ లేదా మీరు చదివిన దానికి ఫోర్టీన్ ఇయర్స్?
అంటే ఎగ్జామ్‌లో ఎగ్జామ్ రాసినప్పుడు వచ్చే రిజల్టే వీళ్ళ టాలెంట్‌ని డిసైడ్ చేస్తుందా అనేది పెద్ద క్వెషన్ మార్క్ అండి.
ద అది కరెక్ట్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ. నేను అనేది ఇప్పుడు ఓన్లీ టూ ఇయర్స్, ఈ టూ ఇయర్స్లో ఏదో ఆ, తక్కువ మార్కులు వచ్చాయి అని చెప్పి ఇది సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ అని ఎలా అంటారు?
హ్మ్.
ఇంకా ఫార్టీ ఇయర్స్ ఉంది కదా.
హ్మ్.
ఇది జస్ట్ ఒక బాధ, ఒక ఎమోషన్ ఆ టైంకి వచ్చింది కాబట్టి ఆ టెంపరరీ బాధ గురించి మీరు ఇంత పెద్ద స్టెప్ ఎవరితో చెప్పకుండా ఎలా తీసుకుంటున్నారు? అయితే చెప్పి కనీసం మీ బాధనేదో షేర్ చేయండి, వాళ్ళకి కనీసం అర్థం అవుతుంది.
హ్మ్.
అలా ఏం చేయకుండా why are you taking such a big step in your life?
అంటే ఎగ్జామ్స్‌లో మార్క్స్ స్కోర్ చేయకపోతే, అనుకున్నన్ని మార్క్స్ రాకపోతే అదేదో చేతగానితనంగా ఫీల్ అయిపోతున్నారు చాలా మంది పిల్లలు.
Exactly, లో సెల్ఫ్ ఎస్టీమ్ కానివ్వండి, అండ్ ఇదేంటంటే ఇంకా నే- నేను దేనికి పనికి రాను, మా పేరెంట్స్కి నేను నా ఫేస్ చూపించలేను, మా చుట్టాల్లో నన్ను ఏమనుకుంటారో, ఇది ఈ కాన్స్టెంట్ ఈ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళ ఫీలింగ్స్ తర్వాత.
హ్మ్. ట్రూ. చూపించలేను.
బట్ వీళ్ళకి ఈ కా- ఈ ఈ ఫీలింగ్స్ చాలా ఉంటుంది వాళ్ళకి, ఎవరేమంటారో అన్న ఇది.
హ్మ్.
అండ్ then నేను ఇంత కష్టపడ్డాను, నాకు అయినా రాలేదు, so I'm not worth it like. So అలాంటి ఫీలింగ్స్తో ఇంత పెద్ద స్టెప్ తీసుకుంటారు, కానీ అది చాలా తప్పు.
హ్మ్.
మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే యూట్యూబర్స్ని చూడొచ్చు, వాళ్ళకి ఏమాత్రం క్వాలిఫికేషన్ ఉండదు, కానీ మీరు చూడండి వాళ్ళకి ఎంతమంది లైక్స్ ఉంటారు, ఫ్యాన్ ఫాలోవర్స్ ఉంటారు, వాళ్ళు కోట్ల కొద్ది కూడా కొంతమంది యూఎస్లో నుంచి మీ చిన్న చిన్న పిల్లలు వాళ్ళని ఫాలో అవుతుండడం చూస్తూనే ఉంటాం మనం.
ట్రూ.
ఆ? వాళ్ళు చేసే వేషాలకి వీళ్ళు ఇంతమంది ఫ్యాన్ ఫాలోవర్స్ ఉన్నారు, మరి మీకు అంత టాలెంట్ లేదా? మీరు అంతెందుకు ఫీల్ అవుతున్నారు? దీని ఓన్లీ ఇంటర్మీడియట్కి కానివ్వండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కానివ్వండి. అండ్ ఇండియాలో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇన్ని ఎడ్యుకేషన్, I mean చాలా ఎడ్యుకేషన్ సిస్టమ్స్ అయితే చాలా మారింది, ఇదివరకట్లాగా లేదు.
హ్మ్.
ఎన్ని స్ట్రీమ్స్ తీసుకొస్తున్నారు, ఇవన్నీ వదిలేసి ఈ థాట్ ఎందుకు వస్తుంది? Why can't you just think, be positive? సరే ఇది కాకపోతే నెక్స్ట్ ఎందుకు నా స్టెప్ నేను మార్చుకోలేను అన్న థాట్ పిల్లల్లో తీసుకురావాలి. యాక్చువల్గా వాళ్ళకి రాకపోవచ్చు, కానీ పేరెంట్స్ స్ట్రగుల్ చేయాలి, టీచర్స్ చెప్పాలి వాళ్ళకి. అండ్ చెప్తూ ఉంటాం కదా, ఈ ఇంటర్మీడియట్ అన్నది అన్నది ఆ కాలేజ్లో కొంచెం మానుకుంటే బెటర్. టీచర్స్ కూడా ఇదే మీ లైఫ్ డిసైడ్ చేసేది, ఇది కంప్లీట్గా మిమ్మల్ని మార్చేస్తుంది అన్న ఈ వాయిస్ ఉంది కదా, అది కొంచెం తగ్గి
ఇదే మీ లైఫ్ డిసైడ్ చేసేది. అది ఆ టోన్ చేంజ్.
అవ్వాలంటారు.
టోన్ చేంజ్ అవ్వాలి.
ఓకే.
పిల్లలకి ఇది ఇంపార్టెన్స్ అండ్ ఇంపార్టెంట్ ఉండాలి, కాదని కాదు. కానీ చెప్పే విధానంలో కూడా వాళ్ళ కాన్స్టెంట్గా కెరియర్ కౌన్సిలింగ్ ఇస్తూ ఆ, చాలా స్ట్రీమ్స్ ఉన్నాయి, ఒకవేళ దీంట్లో తక్కువ వస్తే మీరు డిసప్పాయింట్ అవ్వకూడదు, కానీ ఇంకా నెక్స్ట్ ఏంటి, ఎలా స్టెప్ తీసుకుంటే మనం ఎదగగలమన్న అవగాహన వాళ్ళల్లో కలిగించాలి.
హ్మ్.
పేరెంట్స్ కానివ్వండి, అది టీచర్స్ కానివ్వండి. అండ్ ఇంటర్మీడియట్ రాగానే వీళ్ళు ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు, మా మాటలు వినరు అని మీరే డిసైడ్ అయిపోతే ఎలా?
హ్మ్.
మీరే హోప్స్ వదులుకుంటే ఎలా పేరెంట్స్గా? ఓకే, మీరు కొలాబరేట్ అవ్వండి, టీచర్స్ వీళ్ళు కలిసి you know you can conduct parent teachers meeting వాళ్ళకు కూడా, అండ్ then వాళ్ళకు కూడా వన్ ఆన్ వన్ ఇంటరాక్షన్స్ ఇవ్వచ్చు. అండ్ మీరు కాన్స్టెంట్గా అసెస్మెంట్ చేస్తూనే ఉంటారు కదా, ఫైనల్ అన్నది ఒకేసారి అటెంప్ట్ చేయరు కదా. సో అలాంటి టైంలో మీకు కనీసం ఆ పిల్లడి స్టాండర్డ్ ఏంటో తెలుస్తుందా? సో తెలిసినప్పుడు you can just guide him కదా, కాన్స్టెంట్లీ మీరు సపోర్ట్ చేయొచ్చు, మైండ్ సెట్ ఎలా ఉందో తెలుసుకోవచ్చు, వాళ్ళ ఎమోషనల్ కండిషన్స్ ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ఇవన్నీ ఇంపాసిబుల్ లాగా అయితే మనం చెప్పకూడదు, మాట్లాడకూడదు, అండ్ వాళ్ళని ఎంకరేజ్ కూడా చేయకూడదు. అండ్ మాటి మాటికి ఈ టాపిక్ రావడంతో వాళ్ళు ఇంకా ఆ, దీనికే వెళ్ళిపోతారు తప్ప వాళ్ళు ఇంకా ఆ, అంటే ఓ మంచి స్టెప్ తీసుకుందామన్న పాజిటివ్ థాట్ వాళ్ళలో రావట్లేదు ఇంకా. That is there.
So results తరువాత ఇలాంటి డెసిషన్స్ రాకుండా ఉండాలి అంటే ఇటు టీచర్స్ కానీ అటు పేరెంట్స్ కానీ చాలా జాగ్రత్తగా వీళ్ళని డీల్ చేస్తూ ఉంటే వీళ్ళ pressure అనేది ఫీల్ అవ్వరు.
Correct కరెక్ట్.
చాలా చక్కగా చెప్పారండి. ఇటు పిల్లలకి, ఇటు పేరెంట్స్కి, ఇటు టీచర్స్కి కూడా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందించారు.
<laughs>
Thanks for your time.
Yeah, thank you, thank you.
నమస్కారం అండి.